బంగ్లాదేశ్ నుంచి షేక్ హసీనాను తరిమి వేయడం పాకిస్తాన్ వాడు చాలా పెద్ద ఒక సక్సెస్గా చూస్తున్నాడు. ఎందుకంటే అమెరికా వాడి ఫుల్ సపోర్ట్. సో దీంతో ఈ నవ ఉత్సాహం పాకిస్తాన్ వాడికి ఎలా ఉంది అంటే, టర్కీతో కలుద్దాము, ఇజార్బైజాన్తో కలుద్దాము, కలిసి భారత్ను ఎదిరిద్దాము. సో ఇది వీడి ప్లాన్. అంటే మీరు ఎలా చూడాలి అంటే, ఒక గ్రూపు, ఈ గ్రూపులో పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్, సో వీళ్ళు ఉంటారు. ఇంకొక గ్రూపు చూశారు అనుకోండి, భారత్, రష్యా, అర్మీనియా. సో ఇక్కడ రష్యా వాళ్ళు ఎప్పుడూ కూడా అర్మీనియాకు సపోర్టుగా ఉండే ఒక దేశం. ప్రస్తుతం వాళ్ళు యుద్ధంలో ఉండడంతో ఈ బాధ్యతనంతా కూడా వీళ్ళు భారత్కి అప్పచెప్పారు. కానీ పాకిస్తాన్ వాడు తగ్గుతాడా అంటే తగ్గే రకంగా కనిపించడం లేదు. మీకు ఇప్పుడు చూసారనుకోండి, అర్మీనియాకు ఇజార్బైజాన్కి ఏ యుద్ధము వచ్చినా కూడా ఈ యుద్ధ విమానాలు, ఫైటర్ జెట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. దాంతో పాకిస్తాన్ వాడి ప్లాన్ ఎలా ఉంది అంటే, నేను చైనా కలిసి JF-17 అనబడే యుద్ధ విమానాలను ఇజార్బైజాన్కి ఇస్తాము. సో చాలామందికి చరిత్ర తెలియాలి అంటే సోవియత్ యూనియన్ అంటారండి, USSR. ఇది మీకు ఒక 15 దేశాలు కలిసిన ఒక సామ్రాజ్యం. సో ఇందులో అర్మీనియా, ఇజార్బైజాన్ కూడా మీకు ఒకే దేశానికి సంబంధించిన ప్రాంతాలు. ఇవాళ మనము దేశాలుగా మాట్లాడుతున్నాం, అప్పట్లో ఇవన్నీ కూడా ప్రాంతాలే మీకు USSR సామ్రాజ్యంలో. సో ఇక్కడ ఏమైందంటే, ఇజార్బైజాన్ అనబడే దేశంలో 96% ప్రజలు ఇస్లాం మతానికి చెందినవాళ్ళు. అదే అర్మీనియా అన్నారు అనుకోండి, ఆల్మోస్ట్ 93% క్రైస్తవులు. సో ఎప్పుడూ కూడా ఈ మతపరమైన ఘర్షణ అనేది ఉండేది. కానీ ఇక్కడ నాగార్నో కరబా అనబడే ఒక ప్రాంతం, ఇందులో మీకు ఎథనిక్ అర్మీనియన్స్ అంటే క్రైస్తవ అర్మీనియన్స్ నివసిస్తారు. మీకు ఇక్కడ ఈ ప్రాంతం ఎక్కడ ఉంటుంది అంటే ఇజార్బైజాన్లో ఉంటుంది. సో ఇప్పుడు ఇజార్బైజాన్ అనబడే ప్రాంతంలో క్రైస్తవులు నివసించడము ఇది ముస్లింలకు నచ్చేది కాదు. కాబట్టి ఎప్పుడూ గొడవలే. దాంతో USSR వాళ్ళు ఏం చెప్పారు, అక్కడ అర్మీనియా ప్రజలు ఎథనిక్ అర్మీనియన్స్ నివసిస్తున్నారు, వీళ్ళు క్రైస్తవులు కాబట్టి వాళ్ళ పాలన వాళ్లే చూసుకుంటారు. సో ఇజార్బైజాన్లో మీకు ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళ జోలికి వెళ్ళకండి, మీ భూభాగంలోనే ఉన్నా కూడా మీరు కలగజేసుకోకూడదు అన్నారు. కానీ 1991లో USSR విడిపోవడంతో ఇమీడియట్గా ఈ గొడవలు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇజార్బైజాన్లో ఉండే ఈ ప్రాంతము మాదే అని చెప్పి అజర్బైజాన్ వాళ్ళు చెప్పడము కాదు, మా ఎథనిక్ అర్మీనియన్స్ ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతము మాది అని చెప్పి అర్మీనియా వాళ్ళు చెప్పడం, ఇది ప్రస్తుతం ఏంటో ఒక పెద్ద గొడవ కింద మీకు దారి తీసింది. దాంతో రష్యా ఏం చేసింది, కలెక్టివ్ సెక్యూరిటీ ట్రీటీ ఆర్గనైజేషన్ అని చెప్పి ఒక 5 దేశాల ఒప్పందం. ఇందులో రష్యా, అర్మీనియా, అలాగే మీకు తజికిస్తాన్ లాంటి దేశాలు ఉంటారు.
సో ఇప్పుడు ఏమైంది, మీకు అర్మీనియా మీకు ఇబ్బందిలో పడింది అంటే అజర్బైజాను ఒక పాకిస్తాను టర్కీయో యుద్ధము చేసింది అనుకోండి అర్మీనియా, రష్యా ఇమీడియట్గా ప్రొటెక్షన్కి రావాలి. మీకు ఎప్పుడూ కూడా రష్యాకు సంబంధించిన 5,000 మంది సైనికులు అర్మీనియాలో ఉంటారు. కానీ ఇవాళ ఏమైంది, రష్యా ఒక యుద్ధములో ఉండడంతో వాళ్ళ రోల్ను భారత్ తీసుకుంది. మనము పినాకా లాంటి మల్టీ బ్యారల్ రాకెట్ సిస్టమ్స్, అలాగే స్వాతి రాడార్స్, రీసెంట్గా వాళ్ళు అడిగిన అస్త్రా మిజైల్స్, ఇవన్నీ వరుసగా యాంటీ ట్యాంక్ రాకెట్స్ మిజైల్స్ ఇవన్నీ అర్మీనియాకు మనం ఇస్తూ వస్తున్నాం. సో ఇదంతా పాకిస్తాన్ వాడికి నచ్చలేదు. ఏదో ఒక రకంగా అజర్బైజాన్కి సపోర్ట్గా నిలబడి అర్మీనియాను ఓడించాలి. ఒకవేళ అర్మీనియా ఓడిపోయింది అనుకోండి, ఇది భారత్ ఓటమి, at the same time Russia ఓటమి కూడా. సో ఇది వీళ్ళ ప్లాన్. దాంతో ఏమైంది, పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్ కలిసిపోయారు. JF-16 అనబడే విమానాలు నేను నీకు ఇస్తాను, దీనిని వాడి అర్మీనియాను ఓడించు అంటే అర్మీనియా వాళ్ళు మనకు పెట్టిన రిక్వెస్ట్ ఏంటి, సుఖాయి 30 విమానాలు ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి, వీటిని అప్గ్రేడ్ చెయ్యండి, మీరు అప్గ్రేడ్ చేసిన విమానాలు మాకు అమ్మండి. అంటే మనం ఇంకా కూడా రష్యా అస్త్రాలనే వాడుతున్నాము అనేది అర్మీనియాకు బాగా తెలుసు. కాబట్టి ఇలాగ మన మధ్య ఒక మంచి ఒప్పందం ఉంది కదా, రేపు యుద్ధము ఆగిపోతే రష్యా కూడా నాకు సపోర్ట్గా వస్తారు కదా. అప్పుడు ఏమైంది, భారత్, రష్యా, అర్మీనియా ఈ గ్రూపు బలంగా ఉంటుందా, టర్కీ, పాకిస్తాన్, అజర్బైజాన్ ఈ గ్రూపు బలంగా ఉంటుందా? ఒకవేళ యుద్ధమే వచ్చింది అనుకోండి, ఎవరు గెలుస్తారు అంటే యూరోప్లో ఎక్కడో ఒకవైపు పాకిస్తాన్ వాడు ఉన్నాడు, వాడికి కౌంటర్గా మన దేశం అక్కడ నిలబడింది, మన అస్త్రశస్త్రాలంతా కూడా అర్మీనియాకు మనం ఇస్తున్నాము. ఎక్కడ నుంచి వెళతాయంటే ఈరాన్ అనబడే ఇంకొక మిత్రదేశం. అర్మీనియా, యూరోపు, రష్యా దాకా వెళ్ళడానికి మనకు ఈరాన్ సహాయంగా ఉంటుంది. కాబట్టి మన ఆయుధాలనంతా మనం ఏం చేస్తున్నాము, నేరుగా అర్మీనియాకు పంపిస్తున్నాం. సో ఇవాళ అజర్బైజాను రష్యాను ఎదిరించాలి, భారత్ను ఎదిరించాలి. కానీ వాడి వైపు ఉన్న దేశాలు బలహీనమైన పాకిస్తాన్ అలాగే టర్కీ. మరి వీళ్ళు అర్మీనియాను ఎదిరించగలరా? ఒకవేళ అర్మీనియా మీద వీళ్ళు దాడులు చేస్తే ఇక్కడ భారత్ ఊరుకోదు, అక్కడ రష్యా ఇమీడియట్గా వాళ్ళ ప్రొటెక్షన్కి వచ్చేస్తుంది. త్వరలోనే రష్యా యుక్రెయిన్ యుద్ధము కూడా ఆగిపోతుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ వాడు అజర్బైజాన్కి JF-17 అనబడే ఫైటర్ జెట్స్ వీడు ఇవ్వడము, ఇచ్చి నువ్వు భారత్ను ఎదుర్కొని అనడము, అర్మీనియాతో యుద్ధము చేస్తే ఆటోమేటిక్గా భారత్ కూడా కలగజేసుకుంటుంది కదా. ఎందుకు మనం ఇలా చెయ్యాలి అంటే అజర్బైజాన్ బిగినింగ్ నుంచి కూడా మేము కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్తోనే ఉన్నాము. ఇంటర్నేషనల్గా ఏ వేదిక అయినా కూడా అజర్బైజాన్ని చూడండి, టర్కీని చూడండి, పాకిస్తాన్కి సపోర్టుగానే మాట్లాడతారు. కాశ్మీర్ పాకిస్తాన్కి సంబంధించిన భూభాగము అంటారు. కానీ మనం ఎలా చూస్తాం, ఈ నాగర్నో కర్బా అనబడే ప్రాంతం చూసారా, దానిని సిమిలర్ టు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. అలాగే ప్రస్తుతం యుక్రెయిన్లో ఉండే డోనాన్స్క్ రీజన్, ఇక్కడంతా ఎవరు ఉంటారండి? ఎథనిక్ రష్యన్స్ ఉంటారు. కానీ యుక్రెయిన్ వాళ్ళు వీళ్ళ విషయంలో ఎన్నో అట్రాసిటీస్, ఎన్నో హింసాత్మకమైన కార్యక్రమాలు. సో దీనివల్లే రష్యా వాళ్ళు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఇంత పెద్ద యుద్ధము చేస్తున్నారు. సో భారత్, రష్యా, అర్మీనియా ఒకలాంటి సిట్యువేషన్లో ఉండే దేశాలు కాబట్టే మనం అర్మీనియాకు సపోర్ట్గా ఉన్నాం. కానీ అదే ఒక టర్కీ అనండి, పాకిస్తాన్ అనండి, అజర్బైజాన్ అండి, ఎదుటి వాళ్ళ భూభాగాలను కబ్జా చెయ్యాలి అని చెప్పి చూసే దేశాలు కాబట్టే వీళ్ళకి అమెరికా వాడు సపోర్ట్గా ఉన్నాడు. ఇప్పుడు పీఓకే అంటే మనం ఏం మాట్లాడతాం, మా భూభాగము కాశ్మీర్లో భాగమే, అక్కడ నివసించే ప్రజలు అందరూ కూడా భారతీయులే అని మనం ఓపెన్గా చెప్తాం. కానీ పాకిస్తాన్ వాడు ఏం చేస్తాడు, ఆ ప్రాంతాన్ని కబ్జా చేసుకొని నాది అని చెప్పి చెప్తాడు. సో ఇది ఒక ధర్మబద్ధమైన యుద్ధము అన్నప్పుడు ఒక గ్రూపుని చూడండి, భారత్, రష్యా, అర్మీనియా. ఇంకొక గ్రూపు చూడండి, అంటే మీకు దుష్టులు కలిసిన ఒక group Turkey, Pakistan, Azerbaijan. So వీళ్ళ మధ్య ఘర్షణ వస్తే, గొడవలు వస్తే వచ్చే పరిస్థితి ఆల్మోస్ట్ కనిపిస్తుంది. ఎవరు విజయం సాధిస్తారు? రష్యా వాళ్ళు అర్మీనియాను అలా విడిచిపెడతారా, లేదా భారత్ నువ్వే యుద్ధాన్ని చెయ్యాలి అని చెప్పి మనకు చెప్తారా? మిత్ర దేశము కాబట్టి మనము అర్మీనియా కోసం నిలబడతామా? ఇది ప్రస్తుత పరిస్థితి. మరి పాకిస్తాన్ వాడు అజర్బైజాన్కి ఇస్తున్న JF-17 ఇది ఎంత తప్పు? సో దీంట్లో నుంచి చైనా, పాకిస్తాన్ యొక్క ఈ దుష్ట ఆలోచనలు, ఈవిల్ థింకింగ్, సో ఇలాంటి ఒక దుష్ట ఆలోచన ప్రపంచానికి వాళ్లకు వాళ్ళుగానే ఎక్స్పోజ్ చేసుకున్నారు కదా. మరి వీళ్లను భారత్, రష్యా విడిచిపెడుతుందా? మనము వాళ్ళ విషయంలో ఏం చేస్తాము? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.